Hi everyone, welcome to Apoorva Vantalu. జనరల్గా కాలీఫ్లవర్ కర్రీ చేసేటప్పుడు కాలీఫ్లవర్ వెనుక భాగంలో వచ్చే కాడని పడేస్తూ ఉంటారు. కానీ దానితో ఇలా ఒక్కసారి పచ్చడిని తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, అన్నం దేనిలోకైనా కాంబినేషన్గా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి కోసం అయితే నేను మీడియం సైజు కాలీఫ్లవర్ వెనక భాగంలో ఉన్న కాడల్ని తీసుకున్నాను. కాలీఫ్లవర్ కాడల్లో చాలా కాల్షియం ఉంటుందండి. ఈ విషయం చాలామందికి తెలియదు. దీన్ని తీసుకోవటం వల్ల బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఇదైతే ఒక పాతకాలం పచ్చడండి, మా అమ్మమ్మ గారు తయారు చేసేవారు. దీనికోసం ఒక బాండీలో ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు ముడి నువ్వుల్ని వేశాను. అవి లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులకు బదులు తెల్లవైనా లేదా నల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కొంచెం లైట్గా వేపిన పల్లీలు వేయండి. నువ్వులు యాభై పర్సెంట్ వేగిన తర్వాత ఈ పల్లీలు కూడా వేసి నువ్వులు ఇలాగా చిటపటలాడే వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న వాటిని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో ఒక రెండు గెరిటెళ్ళ వరకు నూనెను వేసుకొని శుభ్రంగా హాట్ వాటర్లో వేసి తర్వాత తరిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ కాడల్ని దీనిలో వేసి లైట్గా సాల్ట్ వేసేసి ఒకసారి గెరిటతో మిక్స్ చేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే కాలీఫ్లవర్ త్వరగా ఉడకదు కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే కాలీఫ్లవర్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయింది. ఆ తర్వాత దీనిలో శుభ్రంగా కడిగి తరిగిన పది పచ్చిమిర్చిని వేయండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినదలుచుకుంటే పదిహేను అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద సైజు పచ్చిమిర్చి కారంగా ఉన్నవి వాడుతున్నాను. ఈ క్వాంటిటీకి ఈ పచ్చిమిర్చి సరిపోతాయి. అలాగే కాలీఫ్లవర్ ఒక ఆడ్ స్మెల్ వస్తుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. జీలకర్ర అనేది లైట్గా వేగే వరకు రెండు మూడు నిమిషాలు వేపుకొని తర్వాత ఒక ఆరు పండు టమాటాలు శుభ్రంగా కడిగి నాలుగు పచ్చాలుగా కోసి వాటిని కూడా ఈ పచ్చిమిర్చి కాలీఫ్లవర్ కాడల్లో వేసేసేయండి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా గెరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసేసి టమాటా సాఫ్టెన్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోండి. చూడండి, టమాటా అనేది లైట్గా సాఫ్టెన్ అయింది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక చిన్నులపాయ మొత్తం కూడా రెమ్మలు విడలు తీసుకొని వేసేసేయండి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా గెరిటతో మిక్స్ చేసుకోండి. కరివేపాకుని వేయటం వల్ల ఈ పచ్చడి మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కాలీఫ్లవర్ కాడల్లో ఉండే ఆడ్ స్మెల్ అనేది మనకి పచ్చడి తింటున్నప్పుడు అస్సలు తెలియదు. ఇలా దగ్గరికి మగ్గించుకోండి. అలా మగ్గించుకున్న తర్వాత చిన్న నిమ్మకాయలో సగమంతా చింతపండుని దీనిలో పెట్టేసేయండి. పచ్చడి మధ్యలో పెట్టి పచ్చడిని పైనుంచి ఇలా పేర్చారంటే చింతపండు అనేది చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు పొయ్యిని కట్టేసేసి ఈ పచ్చడిని చల్లారి పెట్టుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి వెల్లుల్లి రేకలు, చింతపండు, నువ్వులు, పల్లీలు తీసుకోండి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ ఫుల్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేయండి. క్యాలీఫ్లవర్ ఉడికించుకునేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత దీన్నంతా కూడా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలాగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో చల్లార పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కాడలు, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసేసి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. అంతేనండి, క్యాలీఫ్లవర్ కాడల పచ్చడి కమ్మ కమ్మగా రెడీ అయిపోతుంది. దీనికి ఎటువంటి పోపు కూడా అవసరం లేదు. ఎన్నో విటమిన్స్, న్యూట్రియంట్స్ని అందించి ఎముకల్ని బలోపేతం చేసే ఈ క్యాలీఫ్లవర్ కాడల పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.